పెద్దలు పార్లమెంట్ సమన్వయకర్త బోధన్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా మీ ప్రియతమ నాయకుడు స్థానిక శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి, అదేవిధంగా ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారికి, మాజీ ఎమ్మెల్సీ నరసన్న గారికి, అదేవిధంగా పిసిసి జనరల్ సెక్రటరీ నగేష్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం విజయవంతానికి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులైన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సోదరులారా, ఒకసారి ఆలోచన చేయండి. గత 5 సంవత్సరాలుగా కేసీఆర్ పై పోరాటం చేసి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి సహాయ సహకారాలతో ఈ రోజు మీ శాసనసభలో ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మనం అధికారంలోకి రావడం జరిగింది. కానీ ఈరోజు జరుగుతున్న ఎన్నికలు, ఈ దేశంలో జరుగుతున్నటువంటి కుట్రలు కుతంత్రాలను ఆపాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచించింది ఒక అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తిని, అదేవిధంగా అపార అనుభవము చట్టసభలో ఉన్నటువంటి వ్యక్తిని పార్లమెంటుకు తీసుకెళ్తే పార్లమెంట్ లో సమస్యల సాధన కోసం పోరాటం చేసి ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుందన్న ఉద్దేశంతో మేడం సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి పెద్దలు జీవన్ రెడ్డి గారిని ఈ రోజు మన పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవడానికి మనకు అభ్యర్థిత్వాన్ని మనకి ఇచ్చింది. ఇక మనం పోరాటం చేయాల్సింది, ఇక్కడ పెద్దలందరూ మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యుల గురించి, బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతూ మర్చిపోని బీఆర్ఎస్ పార్టీ గురించి, బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానంలో ఉంది. ఇంకా మనం పోరాటం చేయాల్సిందల్లా బీజేపీ పార్టీ గురించి. బీజేపీ పార్టీ గత 5 సంవత్సరాలుగా స్థానిక ఎంపీ అరవింద్, నాకు మీ గ్రామాలలో చాలా మంది ముఖ్య నాయకులు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు. చేతులు ఎత్తండి, ఏ ఊరికన్నా ఎంపీ నిధుల నుండి రూపాయి ఇచ్చిండేమో ఏ గ్రామానికన్నా ఒకసారి చేతులు ఎత్తమని అడుగుతున్నా. లేదు. అంటే 5 సంవత్సరాలు గ్రామాల్లోకి రాని వ్యక్తి, 5 సంవత్సరాలు ఈ మండలానికి రాని వ్యక్తి తిరిగి మళ్ళీ నాకు ఒక అవకాశం ఇవ్వండి పార్లమెంట్ సభ్యుడిగా అని అడుగుతున్నాడు. అది ఏ విధంగా మంచిగా మనం ఆలోచించాలి.
ఎందుకంటే ఈ ప్రాంత సమస్యల పైన కానీ ప్రజల కొరకు కానీ ఏ రోజు అరవింద్ రోడ్డెక్కలేడు, ఈ మొన్నదాకున్నటువంటి ప్రభుత్వం పైన పోరాటం చేయలేడు. కేవలం నిజామాబాద్, హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి ఊకదంపుడు ఉపన్యాసాలతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసింది తప్ప అరవింద్ గెలవడం ద్వారా ఈ ప్రాంతం పూర్తిగా 10 సంవత్సరాలు వెనకకెళ్ళిందనే విషయాన్ని మనం గుర్తుంచుకోమని సందర్భంగా తెలియజేస్తున్నా సోదరులారా. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఒకసారేమో కవిత గారు, రెండవసారేమో అరవింద్ గారు ఆమె వ్యాపారాన్ని పెంచుకున్నది, ఈయనేమో కేవలం ప్రచార అలవాట్లు చేసింది. కాబట్టి అనుభవజ్ఞుడైన వ్యక్తి, మన పార్టీ నిర్ణయించిన ఒక అనుభవజ్ఞుడైన వ్యక్తి జీవనను మనము పార్లమెంట్కి పంపిస్తే రేపు కేంద్రంలో మనం అధికారంలోకి వస్తే మనకు కేంద్ర మంత్రిగా తిరిగి సిరికొండకు వస్తాడనే విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకొని మనం ఒకసారి పనిచేయడానికి కోరుతున్నాను సోదరులారా. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో అటు అరవింద్ను తరిమి తరిమి ఓట్ల ద్వారానే కొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన చాలా సందర్భాల్లో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. ఆ పిచ్చి మాటలకు మనం ఓటు ద్వారానే సమాధానం చెప్పాలి. ఆ ఓటు ద్వారా సమాధానం చెప్పి ఓడగొడితే ఒక మంచి అభ్యర్థిని బలపరచడంతో పాటు ఒక ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మనం అందరం కూడా మనమే శక్తివంతం లేకుండా పనిచేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, అరవింద్ హటావ్ నిజామాబాద్ పార్లమెంట్ కు బచావ్ అని ఒక నినాదం. రెండోది అనుభవజ్ఞుడు కావాలా, జీవన్ రెడ్డి అటువంటి వాళ్ళు అవారగాడు కావాలా, అరవింద్ అసలు రెండు మూడు నినాదాలతో ముందుకెళ్ళి జీవన్ రెడ్డి గెలుపును మనము ఖచ్చితంగా మనమే పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తాం అనుకుంటే తప్ప గ్రామాల్లో ఎవరి గ్రామాల్లో వాళ్ళు లీడ్ కోసం ప్రయత్నం చేస్తే జీవన్ రెడ్డి గారు కనీసం 2 లక్షల పైచిలుకు మెజార్టీతో గెలుస్తాడనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సిరికొండ మండల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.